రాయలసీమ జిల్లాల యొక్క వాతావరణ పరిస్థితిని గమనిస్తే రాయలసీమ జిల్లాల్లోని తూర్పు భాగాలు అంటే కోస్తా భాగాన్ని కొంచెం ఆనుకోనున్న భాగాల్లో వచ్చేసి పొగమంచు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ముఖ్యంగా వచ్చేసి ఈస్టర్న్ ఘాట్స్ ఏరియా అంటే మనకు శేషాచలం అడవులు కావచ్చు, నల్లమల అటవీ ప్రాంతంలో కావచ్చు, ఆ ప్రాంతంలో మనకు ఎక్కువగా పొగమంచు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ముఖ్యంగా నంద్యాల కావచ్చు, లేకపోతే మనకు వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లాలోని తూర్పు భాగాలు, అన్నమయ్య జిల్లాలోని కొన్ని తూర్పు భాగాల్లో కూడా మనకు పొగమంచు ఉండే అవకాశాలు అయితే 100% కనిపిస్తుంది. కానీ రాయలసీమ జిల్లాలోని కొన్ని దక్షిణ భాగాలు అంటే అన్నమయ్య జిల్లాలోని పశ్చిమ భాగాలు కావచ్చు, చిత్తూరు జిల్లాలోని కొన్ని పశ్చిమ భాగాలతో పాటుగా సత్యసాయి జిల్లాల్లో చలి తీవ్రత కొనసాగే అవకాశాలు రాత్రి సమయాలలో కనిపిస్తుంది. ముఖ్యంగా రాత్రి కావచ్చు, అలానే తెల్లవారుజామున సమయంలో కూడా మనకు పొగమంచుతో పాటుగా కాస్తంత మనకు చలి తీవ్రత కూడా ఉండే అవకాశాలు అయితే ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. అనంతపురం కావచ్చు, కర్నూలు కావచ్చు, నంద్యాల జిల్లాల్లో మనకు చలి తీవ్రత సాధారణం కంటే తక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఏంటంటే ఇంతకాలంగా మనకు 12 నుంచి 14 లేదా 15 డిగ్రీలు నమోదైన ప్రాంతాల్లో ఇప్పుడు మనకు ప్రస్తుతానికి 15 నుంచి 20 డిగ్రీల మధ్యలో నమోదవుతోంది. రాగల రోజుల్లో కూడా అలానే కొనసాగే అవకాశాలు అయితే 100% కనిపిస్తున్నాయి.